హాయ్ హలో నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. చూడండి, ఈరోజు వచ్చేసి ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుతో పులుసు చేద్దామని చెప్పేసి చూడండి కొంచెం చింతపండు, పాత చింతపండు అని తీసి నానబెట్టుకున్నాను. ఇగో 2 ఆనియన్స్, 2 ఉల్లిపాయలండి. ఇవి కట్ చేసుకుంటాను ఈరోజు మధ్య. ఇంక ఈరోజు మాకు లంచ్కి వచ్చేసి ఆలు పులుసేనండి. చూడండి, ఇవన్నీ రెడీ కట్ చేసి పెట్టుకో, ఇది చెక్కు తీసుకున్నా, ఇవన్నీ కట్ చేసుకుంటా. కట్ చేసుకొని ఇక ఆలుగడ్డ పులుసులా చేస్తానండి. చూడండి అండి, ఇంకా ఆలు ఉన్నాయి కదా, చూపించాను కదా ఇందాక, పెద్ద పెద్ద ముక్కలుగా పులుసు కదా, పులుసులా పెట్టుకుంటాం కాబట్టి కొంచెం లావు లావు కట్ చేసుకున్నాను అవి. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని తాలింపులు, ఇగో చూడండి కొన్ని కరివేపాకు, ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. ఇక తాలింపు వేస్తానండి. ఇక చూడండి, ఇదైతే బాండి అయితే పెట్టాను, ఆయిల్ అయితే కాగుతుంది. ఆయిల్ కాగుతుందిగా, బాండి అయితే పెట్టుకున్నా, ఆయిల్ కాగుతుంది, తాలింపు వేస్తానండి. నలుపు రంగులోకి వచ్చిద్దేమో మరి, టమాటాన్ని వేసి చేసానా కర్రీలాగా, లేకపోతే పులుసు పాత చింతపండుగా?
బాగోదు, పులుసు వద్దు, పులుసు వద్దులే, అలా గ్యాస్ పట్టుకోదు.
మరి పులుసు కాకుండా మరి టమాటా వేసి చేసానా? పులుసు వేస్తే నలుపు రంగులోకి మారుతుంది.
సరే, వద్దులే, పులుసు వద్దులే,
పులుసు వద్దా?
పులుసు వద్దు. అలా పొద్దున్న గ్యాస్ పడుతుంది, మళ్ళీ గ్యాస్ ఎక్కువైందంటే కావాలి.
అందులో ఏం పడుతుంది. సరే ఓకే అండి. ఇంకా చూడండి, తాలింపులు వేసుకుంటున్నా తగినన్ని, హైలో పెట్టేసా. ఇవన్నీ ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం దూరంగా. ఆనియన్స్ అవి త్వరగా మగ్గాలంటే, కొంచెం తొందరగా మగ్గాలనుకుంటే కొంచెం ఉప్పు వేసుకుంటాం, అందరికీ తెలిసిన ప్రాసెసే. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. ఇక పులుసు నాకు కాదులేండి, అది పాత చింతపండు నలుపు రంగులోకి వస్తుంది. టమాటాలు కట్ చేసి 4 వేస్తాను. కొంచెం పసుపు, తగినంత పసుపు. కర్రీస్కి వచ్చేసి పసుపు కొంచెం ఎక్కువగానే వేస్తా. చూడండి, ఈ తాలింపులోనే వేస్తాను ఈ వెల్లుల్లి. అల్లం అయితే లేదు, వెల్లుల్లి 4 ఉన్నాయి, అవి దంచేసుకుంటాను.
కనపడుతుందా కింద? కిందకి కిందకి లక్కీ చెమట్లే వంటగదిలో. అల్లం వెల్లుల్లి అండి, వెల్లుల్లి దంచి చేసుకుంటున్నాను నాలుగు. ఇక రైస్ కూడా పెట్టేస్తా, గ్యాస్ అన్నం కూడా ఉడికిద్ది, 12 అవుతుందిగా. పులుసు అని చింతపండు నానేసుకున్నాను కండి, అది కొంచెం పాత చింతపండు చారులా చేస్తుంటే చారు నలుపు రంగులోకి బాగా బ్లాక్ కలర్లో ఉంటుందండి, చూడటానికి బాగోట్లేదు, తింటే బాగానే ఉందిలే కానీ ఇక పులుసు వద్దులే అని చెప్పేసి టమాటాలు వేద్దామని చెప్పేసి టమాటాలు కట్ చేసుకుంటాను. ఇక ఈ ఆనియన్స్ పొడుగు కట్ చేస్తారు చారు కావనని. ఇక చారు కాదుగా, ఇక అయితే గట్ట పర్వాలేదులేండి, కర్రీ బాగానే ఉంటుంది. ఇంకా ఆలు అయితే ఆలు వేస్తున్నాను, ఆలు పీసెస్ వేసుకుంటా, వేసుకొని బాగా కలుపుకుంటాను. ఇదిగోండి బాగా కలుపుకొని చూడండి, దగ్గర చూడండి బాగుందండి, కలర్ఫుల్గా ఉంది కర్రీ వచ్చేసి కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి ఇంకొక 10 నిమిషాలు ఆలు మగ్గాలి కదా, మూత పెట్టుకుంటా. అంతలోకి టమాటాలు ఉన్నాయి, టమాటాలు కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటానండి. టమాటాలు అయితే తీసుకెళ్తాను. ఫ్యాన్ గాలికి కూర్చుంటే వంటగదిలో మాత్రం అసలు ఉండైతే కావట్లేదు, ఫ్యాన్ గాలికి వెళ్తున్నాను. ఆడకేరా సోఫా మీద కూర్చో, సోఫా ఇదిగో చూడండి. వామ్మో రాజా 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 దగ్గర అదర్ని ఇదర్న వంటగదిలో నాకు రెండైతే కావట్లే. పాత చింతపండు నల్లబడిపోయింది. ఫ్రిడ్జ్లు ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వదండి. మాకు ఫ్రిడ్జ్ లేదు, అసలు ఫ్రిడ్జ్ లేదు అంటే ఆశ్చర్యంగా ఉంది. ఫ్రిడ్జ్ అందరికీ ఉంటుంది, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అయితే ప్రస్తుతానికి ఈ కాలంలో ఎవరో లేరు. మాకు ఏ గ్యాస్కి వెళ్ళాలి లక్కీ.
అమ్మాయి ఇది కనపట్లే, పెద్దదా కనపట్లేట్రా?
ఏది టీ నాకు ఇటీ
షార్ట్గా ఉంటుంది, దగ్గరలో ఉండాలనుకుంటా, దూరంగా ఉంటే కనపడుతుంది.
రకరకాలు.
ఏంది అది ఎక్కువ?
ఓకే. ఓకేనా? ఓకే.
ఓకేనా? చింతపండు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి కారం, చింతపండు పచ్చళ్ళు అవన్నీ. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇక మనం ఎంత కొన్నా పచ్చడి ఇది చింతపండు బయటే ఉంటుంది మాకు. ఈ మధ్య తీసుకున్నామండి. తీసుకుంటేనే చూడండి సంవత్సరం కూడా కావట్లేదు. సంవత్సరం కూడా మా తీసుకుంటేనే మొత్తం నల్లగా అయిపోయింది డబ్బాలో పెట్టుకుంటే. అది చింతపండు చారులో వేసుకుంటున్నా సరే నలుపు రంగులోకి వచ్చేస్తుంది. కలర్ టేస్ట్ బాగానే ఉంటుంది పాత చింతపండు, కాబట్టి నల్లంగా బ్లాక్ కలర్లో ఉంటుంది. చూడటానికి అంత అట్రాక్షన్ అనిపించట్లేదు. ఇక చారుకే చేసే చారుకేనని చెప్పేసి ఆలు అవన్నీ పెద్దగా కోసాను. ఆనియన్స్ కూడా పొడవు కట్ చేసిన. వద్దులే ఇక నలుపు రంగులోకి అంత బాగోదులే వద్దులే అన్నాక టమాటాలు వేయమన్నా ఇగో టమాటాలు కట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మా కర్రీకి వచ్చేసి టమాటా ఆలు కర్రీ. మీ కర్రీస్ ఏంటో ఫ్రెండ్స్ మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని కనుక చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీరు చేసే ఒక లైకే మాకు ఎంతో అమూల్యమైనదండి. ఒకసారి మీరు మా ఛానల్ లైక్ వీడియో ఉంటుంది కదండి, వీడియో చేస్తాను కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలు అయితే మగ్గుతుంది, సిమ్లో పెట్టాను. ఇగో ఆనియన్ ఇది టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నా. కట్ చేయి, కట్ చేయి, అర్థమైందా? ఆపినవా?
రావట్లే.
ఆన్ చేసే. ఇవ్వండి, ఆలు అయితే మగ్గిపోయింది. ఇక్కడ దగ్గరికి రండి, దగ్గరికి రండి. కర్రీలో చూపి. ఇగో ఆలు అయితే మగ్గిపోయింది. లావు కట్ చేసినా కూడా బాగా మగ్గిపోయింది పీస్ అనేది. ఇక చూడండి, ఇట్లా తుంచితేనే గంటతోనే ఇరిగిపోతుంది. ఆనియన్స్ కూడా బాగా వేగినాయి. టమాటాలు ఉన్నాయిగా, టమాటాలు వేసుకుంటా. టమాటా వేసుకొని కొంచెం జరుగు ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకుంటా. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటే టమాటా మగ్గిద్ది. మగ్గాక ఇక అప్పుడు ఫైనల్గా కారం మసాలా పౌడర్ వేసుకుంటా. ఇక కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్ది. ఇక చూడండి రైస్ అయితే అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది, పొడి పొడిగా అయిపోయింది అంతా. రైస్ ఆపేసే కర్రీ ఇంకొక 10 నిమిషాలు పట్టిద్దండి. టమాటా మగ్గాలుగా మగ్గాక కారం అయితే వేస్తా. ఇక మాకు లంచ్కి వచ్చేసి ఇదేనండి, ఆలు అను ఇంకా టమాటా కర్రీ అనమాట.
రాయటం మానేసి నువ్వు లక్కిగాడా. తగినంత కారం.
మళ్ళీ ఎప్పుడైనా
మళ్ళీ క్యాలెండర్ తెచ్చి ఎడబడేసిన ఇంట్లోకి ఇంటి నిండా చెక్క చెక్క. మరేంటి నువ్వు మరాడా?
ఇంకేం బాక్స్ అవతల ఏపీజీఎల్ అయ్యి మిస్సింగ్ అయినాయి కొన్ని, అవి ఎట్టగలిగితే.
చూడండి, వంట అయితే అయిపోయింది చూపించాను కదా. వంట అయిపోయింది, ఇగో పెట్టేశాను, మా వాళ్ళు తింటున్నారు. ఇక టైం అయితే 1:15 అయింది, 1:10 అయింది. 1:10 చూడండి, కరెక్ట్ దగ్గరగా చూడండి, 1:10 అయింది టైం అయితే. 5 నిమిషాలు ఫాస్ట్ లేండి, అది 1:10 అయింది. ఇక అన్నం తింటున్నాం మేమైతే. ఇక చూడండి
కానీ ఫస్ట్.
అయిపోయిందా. ఎగ్ ఫ్రైలు ఆమ్లెట్లు అయితే ఇష్టం కాబట్టి తింటాం, లేకపోతే నైట్ అన్నం కూడా తినకుండా పండుకున్నాం రాత్రి.
నేనే ముందు
ఏదుంటే అది తినాలి కడుపు నిండా. ఉల్లిపాయ తొక్కలది
నేనే ముందు
అవి కింద అన్నం మెతుకుని తీసి గిన్నెలో ఏమైనా ఫోన్ పగిలిపోద్ది. ఏంటి అట్టెత్తేస్తున్నావు? నీట్గా తినేయాలి. లోట అక్కడ పెట్టేసే డబ్బా మీద పోయి కిందే తినుకోకు. ఇక అయిపోయిందండి, తింటున్నాం, తినేస్తున్నారు వాళ్ళు. ఇక నేను తినేయాలి పని. ఇంకో చూడండి, కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మేము అసలు ఆలు అయితే అసలు ఎక్కువ చెయ్యం కర్రీ అయితే, ఆలు కర్రీ మాత్రం మేము చెయ్యం అసలు ఎక్కువ. నేను అది పులుసులా చేద్దామని చెప్పి, ఆలు పులుసు ఉంటుంది కదా, ఆలుగడ్డతోని పులుసాలు చేద్దామని చెప్పేసి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను కదండి. ఒక చూడండి, చింతపండు కూడా నానేసా, కానీ అది నలుపు రంగులోకి వచ్చింది. మనం పచ్చి పులుసు చేసేటప్పుడే ఈ నల్ల చింతపండుతోనే చేశాను, పాత చింతపండుతోనే. బాగా నల్లగా ఉంది, టేస్ట్ మాత్రం బాగుంది. కానీ చారు చూడటానికి కలర్ఫుల్గా లేదు. ఎందుకులే మళ్ళీ వాళ్ళ ఆలుగడ్డ ఆలు పులుసు ఎందుకులే అని చెప్పేసి ఇక టమాటా వేసి చేశానండి కర్రీ మాత్రం.
చాలా బాగా కుదిరిందండి కర్రీ మాత్రం, చాలా బాగుంది. అసలు చాలా రోజులు అవుతుంది మేమైతే ఆలు కర్రీ ఎక్కువ చేయం, ఆలుగడ్డ ఇంకా ఎప్పుడన్నా అసలు ఎప్పుడన్నా కూడా అసలు చేయము. ఇక మనం తీసుకున్నానులేండి చేద్దామని చెప్పేసి. చాలా బాగా కుదిరిందండి, గ్రేవీ కర్రీ లాగా ఉంది. టమాటా వేసి చేశాను కదా, చాలా బాగుంది టేస్ట్ ఆలు కర్రీ. ఒకప్పుడు ఆలు అంటే చాలా ఇష్టంగా తినేదండి, ఈ మధ్య తినట్లేదు, మా ఆయన గారు ఎక్కువ తినరని చెప్పేసి నేను చేయటం అనేసి. ఇక రైస్ కూడా చూడండి, ఇక అన్నం అయితే మేము తినేస్తామండి. ఇక వాళ్ళు తినేసారు, వాళ్ళిద్దరు, మా ఆయనను మా సార్ అని చెప్పేసి మా బాబు తినేసారు ఇద్దరికి. నేనైతే పెట్టేసుకొని తింటానండి. ఓకేనండి, ఇదేనండి మాకు మధ్యాహ్నం నేను చేసే పనులు ఇవేనండి. ఇక ఉంటే గిన్నెలు రుద్దేసుకుంటాను, వంట చేసేసుకొని. ఇక పనులు ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చేసేసుకుంటాం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఇది ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ వర్క్స్ ఇవేనండి. ఇంక ఇంతేనండి. ఓకే.